మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
భారత ప్రభుత్వం ఆదాయపు పన్ను నియమాలను పూర్తిగా పునరుద్ధరించింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇంత పెద్ద పన్ను సంస్కరణ జరగడం ఇదే మొదటిసారి. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి అమల్లో ఉన్న పాత ఆదాయ పన్ను చట్టం ఇప్పుడు రద్దు చేశారు. ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు దాని స్థానంలో అమలు చేయనున్నారు. రాష్ట్రపతి కూడా ఈ చట్టాన్ని ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఆమోదించారు. ఈ కొత్త చట్టం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుంది. దీనిలో పన్ను రేట్లు మారలేదు, కానీ మొత్తం వ్యవస్థ ఇప్పుడు సరళంగా, స్పష్టంగా అర్థమయ్యేలా చేశారు. ఇప్పుడు సామాన్యులు కూడా పన్ను నియమాలను అర్థం చేసుకోగలుగుతారు. కంపెనీలు కూడా పత్రాల గందరగోళం నుండి ఉపశమనం పొందుతాయి. పాత చట్టంలో టీడీఎస్ అంటే పన్ను మినహాయింపు, టీసీఎస్ అంటే పన్ను వసూలు నియమాలు డెబ్బై ఒక్క వేర్వేరు విభాగాల్లో విస్తరించి ఉండేవి. ఇప్పుడు వీటిని కలిపి కేవలం పదకొండు విభాగాలుగా సంకలనం చేశారు. ఇప్పుడు ఎవరెంత పన్ను తగ్గించాలి, దేనిపై ఆదాయ పన్ను విధించబడుతుంది, ఎవరికి మినహాయింపు లభిస్తుంది, ఇవన్నీ స్పష్టంగా ఒకే చోట చేర్చారు.